కేసీఆర్ సంబంధించిన ఈ డబుల్ బెడ్రూమ్లలో దాదాపుగా ఒక 4-5 మంత్స్ కింద ఒక సోఫాని చేయడం జరిగింది. అది కూడా హాల్ తగ్గట్టు మెజర్మెంట్ తగ్గట్టు మనం ఒక సోఫా అనేది మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరిగింది అనమాట. ఈ మధ్యన అయితే ఈ గవర్నమెంట్ సంబంధించిన ఈ ఇళ్ళను అనేది రెనోవేషన్ అనమాట. అంటే మంచిగా చేసుకొని ఆ గృహప్రవేశాలను చేస్తున్నారనమాట. ఆ ఇల్లు తగ్గట్టే మీరు సోఫా కూడా చేయించుకున్నట్టయితే ఆ ఇల్లు లుక్ కూడా వేరే లెవెల్లో ఉంటది. ఎప్పుడైనా సరే మీ ఇంటికి ఒకవేళ చుట్టాలు కానీ ఎవరైనా దోస్తులు కానీ ఎవరైనా ఇంటికి వస్తే మాత్రం ఇల్లంతా బాగుంది కానీ హాల్లో మాత్రం ఒక వెల్తీగా అనేది ఉంటుంది అనమాట. ఆ వెల్తీ భర్తీ చేయడానికైతే మీరు ఒకవేళ హాల్ తగ్గట్టు ఆ సైజ్ తగ్గట్టు కనుక మీరు ఒక సోఫా కనుక చేయించుకున్నట్టయితే ఆ ఇల్లు తగ్గట్టు ఆ లుక్ కూడా వేరే లెవెల్లో ఉంటది. వచ్చిన వాళ్ళు కూడా చాలా రిచ్ గా అనిపిస్తుంది, చాలా థ్రిల్లింగ్ గా కూడా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ రోజులలో ప్రతి ఇంట్లో కూడా సోఫా ఉండడం కామన్ అయిపోయింది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ తక్కువలో కావాలని ఈ తక్కువలో సోఫాలు కావాలనే ఉద్దేశంలో ఈ రోడ్ల పక్కన ఈ గుడారాలలో అమ్మే సోఫాలు కనుక ఒకవేళ మీరు తీసుకున్నట్టయితే సోఫాలు చాలా తక్కువ వస్తాయి, కానీ అది రిపేరింగ్ కూడా చాలా తక్కువ టైంలో వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే 10 రూపాయలు ఎక్కువైనా సరే మీరు ఒక మంచి సోఫా కనుక మీరు తయారు చేయించుకున్నట్టయితే, లేదంటే ఒక షాపులలో లేదంటే ఒక షోరూంలో కనుక మీరు సోఫా కొనుక్కున్నట్టయితే దాని మన్నిక కూడా ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. ఇప్పుడు రెనోవేషన్ కాక మీరు ఎంత మంచిగా మీరు దృష్టి పెట్టి ఎంత బాగా చేయించుకుంటున్నారు దాని తగ్గట్టే మీరు ఒకవేళ హాల్ తగ్గట్టే సోఫా కూడా మీరు డిజైన్ చేసుకొని సోఫా కూడా చేయించుకున్నట్టయితే ఆ ఇంటి లుక్ కూడా వేరే లెవెల్ ఉంటుంది అనమాట. అందుకనే మనమైతే sofa work అనేది చేయడం అయితే జరుగుతుంది. మీ దగ్గర కూడా ఎలాంటి sofa work ఉన్నా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.